హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరైతే ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఎంతో కష్టపడి కష్టపడి ఏ ప్లేస్కి వచ్చానో చూడండి, ఎక్కడికి వచ్చాను ఏంటి అనేది. నేనైతే ఒక చాలా కష్టపడి అయితే వచ్చానండి. అడవి, ఆ అడవిలో పెద్ద వాగు అయితే ఉంటుంది. ఆ వాగులో మనకి ఉపయోగపడే ఒక రాళ్ళు అయితే దొరుకుతాయి అని తెలిసింది. అందుకు నేను అక్కడికైతే కష్టపడి అక్కడికి వెళ్ళడం జరిగిందండి. చూడండి, అక్కడైతే మంచి మంచి తెల్ల తెల్లని రాళ్ళు, సేమ్ ఒక వజ్రంలాగా అయితే రాళ్ళు ఉన్నాయండి. కింబర్లైట్ రాళ్ళు కూడా ఉన్నాయి, నల్ల రాళ్ళు, చాలా రకరకాల రాళ్ళు అయితే అక్కడ మనకి దొరుకుతున్నాయండి. చాలా బాగున్నాయి. ఆ రాళ్ళు అయితే చూపిస్తాను చూడండి. నేనైతే అక్కడికి అడవి అండి, అది అడవిలో పెద్ద వాగు ఉంటుంది. ఆ వాగులో మనకి అలాంటి రాళ్ళన్నీ దొరకడం చాలా విశేషం. చూడండి, అక్కడ చూడండి ఎలా ఉందో రాయి అయితే, తెల్లగా సేమ్ వజ్రం లాగా అయితే రాయి ఉందండి. నాకైతే వీడియో తీసేటప్పుడు మబ్బుగా ఉన్నిందండి, వర్షం చినుకులు పడతా ఉన్నాయి, అందుకు సరిగా రాయి అయితే కనిపించలేదు. చూడండి, అక్కడ మీరు కూడా గమనించండి, చాలా కింబర్లైట్ రాళ్ళు అయితే చాలా ఉన్నాయండి. వైట్ ఉన్నాయి కింబర్లైట్ రాళ్ళు. మొత్తం మనకు ఏ రంగులో రాళ్ళైనా చాలా ఎక్కువగా అయితే మనకి కనిపించుతున్నాయండి. మీరు కూడా ఒకసారి అంటే నేను రాళ్ళు అక్కడ అవే తెల్లగా వజ్రాల్లాగా ఉన్నాయి కదా, అవి అయితే ఇప్పుడు నేను ప్రస్తుతానికి తీసుకుంటున్నానండి, సెర్చింగ్ చేస్తున్నాను రాళ్ళు అయితే. అవి చెకప్ చేసిన తర్వాత మీకు అడ్రస్ అయితే చెప్తాను. ఇప్పుడు అడ్రస్ అయితే చెప్పను. ఆ అడ్రస్ మీరు వీడియో చూసి ఎక్కడైనా మీకు ఐడియా ఉంటే గెట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి మీకు ఐడియా ఉంటే. చూడండి రాళ్ళు అయితే ఎంత బాగున్నాయో. నాకు ఆ రాళ్ళు అయితే దొరికాయండి. చూడండి ఎట్లున్నాయో రాళ్ళు అయితే, సేమ్ అసలు తెల్లగా మినమినమిన అయితే మెరిచిపోతున్నాయి. చాలా బాగున్నాయి చూసేదానికి. మనం అలాంటి చర్చింగ్ చేసేటప్పుడు ఎక్కడైనా అడవిల్లో కానీ వాగుల్లో కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఎందుకు అంటే మనం పోయే ప్లేస్ మంచి కాదు కాబట్టి పాములు ఉండొచ్చు, తేళ్ళు ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండైతే అలాంటి చర్చింగ్ చేసుకోవాలి. నేను ఆ ప్లేస్ నాకు కొద్దిగా వేరే వాళ్ళ ద్వారా తెలిసింది, మీకు కూడా చూపించాలని చిన్న వీడియో అయితే తీస్తున్నానండి నేను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. చూడండి రాయి అయితే ఎంత బాగుందో.
ఇలా మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకు నేను వీడియోలు పెట్టాలి అంటే వీడియోను ప్లీజ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలా మంచి వీడియోలు పెట్టడానికి మీరు హెల్ప్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి రాళ్ళు అయితే ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. నేనైతే చాలా తీసుకువచ్చాను రాళ్ళు అయితే. కానీ చూడండి అన్నీ మొత్తం నాకైతే ఏవైతే దొరికాయో అవి చూపిస్తున్నాను. ఓకే అండి, బాయ్.